హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇదిగోండి, నిన్న ముగ్గుతోని మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ అయితే ఇలా ముగ్గు వేసుకున్నానండి. నేను ఏదో ముగ్గు వేద్దాం అనుకున్నాను, కానీ ఏదోలాగా వచ్చేసింది. కానీ డిజైన్ అయితే సూపర్గా ఉంది. నేను సొంతంగా ట్రై చేశాను అనమాట ఈ డిజైన్ అయితే. అండ్ అలాగే ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాను. ఇంకా ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత షాప్కి వచ్చేసానండి. షాప్కి వచ్చిన తర్వాత నైట్ అయితే నేను ఈ బ్లౌజ్ కుట్టాను కదా, అంటే అర్జెంటుగా ఉంది అని చెప్పేసి ఇంకా కస్టమర్ అయితే ఇప్పుడు మార్నింగ్ కాల్ చేశారనమాట. ఇప్పుడు వస్తున్నాను, ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి. నేనైతే షాప్కి వస్తున్నా రండి అని చెప్పేసి అన్నాను. ఇంకా కస్టమర్ రాలేదు కదా అని చెప్పేసి మీకైతే నైట్ బ్లౌజ్ చూపించలేదని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది జిమ్మిచ్చు శారీ అనమాట. అండ్ మనకి నార్మల్గా బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది. శారీ ఎలా ఉందో బ్లౌజ్ సేమ్ అలానే ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రం ఇలా డిజైన్ వచ్చింది. శారీ మొత్తం వచ్చేసింది, అంటే శారీకి బార్డర్ లాగా వచ్చింది, హ్యాండ్స్కి వచ్చింది బ్లౌజ్కి. ఇంకా దాంట్లో కొంచెం సిల్వర్ కలరు, అంటే మనకి వైట్లో ఉన్నాయన్నమాట, ఏమంటారు కుందన్స్ అనేవి. కాబట్టి నేను ఏంటంటే సిల్వర్ కలర్ పైపింగ్ వేసాను, చాలా బాగుంది. మీకు వీడియోల కంటే బయట చూస్తే అది కలర్ఫుల్గాను చాలా బాగుంది. ఆ జిమ్మిచ్చు క్లాత్కి అలా కుట్టడం వల్ల ఇంకా చాలా లుక్ వచ్చిందనమాట. ఇప్పుడైతే కస్టమర్ వస్తా అని చెప్పేసి అన్నారు, అందుకనే తీసి ప్యాక్ చేస్తున్నాను. ఇదిగోండి చీర అయితే ఇలా ఉందనమాట, రన్నింగ్. అయితే ఫాల్ వేసే టైం లేకుండే అండి, అందుకని నేను ఫాల్ వేయలేదు అని చెప్పేసి అన్నాను. నైట్ బ్లౌజులు ఎక్కువగా ఉండే కదా, ఇంకా అందుకని నేను ఫాల్ వేసే టైం లేదు. అవి కుందన్స్ ఉన్నాయి కదా, చేత్తోనే కుట్టాలి. ఇంకా ఇంకా అందుకని కుదరలేదు. హెమ్మింగ్ చేసే అమ్మాయి కూడా అంత ఫాస్ట్గా ఇవ్వలేదు కదా, అందుకని నేను అంటే నైటే కావాలన్నారు కదా, లేదు మార్నింగే కావాలి అన్నారంటే ఫాల్ కూడా వేసి ఇచ్చేదాన్ని. సరే అక్క ఫాల్ వేయకపోయినా పర్లేదు, నాకు అర్జెంట్ ఉంది అని చెప్పేసి వస్తున్నా అని చెప్పేసి అందనమాట. నేను రేపు మార్నింగ్ తీసుకుంటాను అని చెప్పేసి నేను అంటే ఫాల్ కూడా వేయించేదాన్ని, కానీ అర్జెంటుగా కావాలంది కదా, అందుకని నేను ఫాల్ వేయలేదు అని చెప్పేసి అన్నాను. సరే అక్క పర్లేదు అని అన్నది. కొంగు మాత్రం ఒక సైడ్ డైరెక్ట్ ఈ మిషన్ పైన వేసి ఇచ్చేసాను. ఇదిగోండి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న దారపు ముక్కలు ఉన్నా కూడా కట్ చేసేసి ఇవ్వాలి, నీట్గా ఉండాలి ఫినిషింగ్ అనేది. మీకు లోపల వైపు కూడా చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉంటుందో. నా బ్లౌజ్ ఫినిషింగ్ అయితే అలా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా దారం పోగనేది బయటికి రాకుండా నీట్గా కట్ చేసేసేయాలి. అప్పుడే మనకి చూడటానికి కూడా బాగుంటుంది. ప్లస్ వేసుకున్నాక కూడా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. చూపిస్తాను చూడండి, మొత్తం తీసేసిన తర్వాత లోపల వైపు కూడా ఎంత నీట్గా ఉందో చూపిస్తాను. అండ్ ఇన్ని రోజులు హెమ్మింగ్ అమ్మాయి లేకుంటే వేరే అమ్మాయితో చేయించుకున్నాను కదా, ఇప్పుడు ఇంతకు ముందు చేసే అమ్మాయి మళ్ళీ వచ్చేసింది. అంటే వన్ మంత్ ఊరికి వెళ్ళింది అనమాట, వాళ్ళ ఊరు బీహారు. ఇప్పుడు వచ్చేసింది. ఇదిగోండి బ్యాక్ సైడ్ అంటే లోపల వైపు కూడా ఎక్కడ కూడా ముడతల్లాగా కానీ పీచుల్లాగా కానీ ఉండకుండా ఎంత నీట్గా ఉందో చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కుట్టాలన్నమాట.
ఇప్పుడైతే దీన్ని తీసేసి ఇంకా కస్టమర్ అయితే వస్తున్నారంట, అందుకని రెడీ చేసి కవర్లో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది ఒకటైతే నిన్న ఇంకో కస్టమర్ అయితే అర్జెంటుగా కావాలన్నారు, చిన్న బేబీ ఫ్రాకు. మనకి నిన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా నేను, అదే అనమాట. అంటే ఒక బ్లౌజ్ పీస్ మనకి పట్టు సారీస్కి బ్లౌజ్ ఉంటుంది కదా, నార్మల్గా ఎక్కువ మంది ఏం చేస్తారంటే మగ్గం వర్క్ వేయించుకుంటారు కదా వేరే క్లాత్ తీసుకొని, అందుకని ఈ ఈ బ్లౌజ్ పీస్ని అలానే పెట్టేస్తారు. ఇంకా చిన్న పిల్లలకి ఫ్రాక్ అయితే కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే లైనింగ్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇంకా ఆ లైనింగ్లోనే నేనైతే చిన్న పాపకి అంటే వన్ మంత్ బేబీకి అనమాట, కానీ నేను కొంచెం పెద్ద సైజు పెట్టేస్తున్నాను, అంటే ఎక్కువగా ఇప్పుడే వెయ్యరు కదా అందుకని. ఇదిగోండి మీకు మెజర్మెంట్స్ అయితే చూపిస్తాను. ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు మార్క్ చేసేసుకున్నాను, కింద ఎక్స్ట్రాగా ఉంటే కట్ చేసేసాను. తర్వాత అక్కడ నుండి బాడీ అయితే కట్ చేస్తున్నాను, నాలుగు ఫోల్డింగ్స్ పెట్టాను. అయితే మీరు ఏం చేయండి అంటే బాడీ వేరు అంటే ఫ్రంట్ వేరు బ్యాక్ వేరు కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి వస్తుంది కాబట్టి నేనైతే అందులోనే కట్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి నాలుగు ఇంచులు పెడుతున్నాను, అండ్ కింద సంక డౌన్ కూడా నాలుగు ఇంచులే. చిన్న పాపే కాబట్టి సరిపోద్ది, ఇంకొంచెం తక్కువ పెట్టినా బాగానే ఉంటుంది, కానీ నేను కొంచెం పెద్ద సైజు కుడుతున్నాను కాబట్టి. అండ్ ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా నేను పావు తక్కువ ఆరు పెట్టాను, చిన్న పాప కాబట్టి సైజుని బట్టి చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. నేను ఐడియాకే కుట్టేసాను. ఇక్కడ కూడా ఇక్కడ రౌండ్ కూడా నేను ఐడియాకే ఇచ్చేసాను. అండ్ అలా నార్మల్గా చెక్ చేస్తున్నాను. మనం చెస్ట్ పావు తక్కువ ఆరు పెట్టాం కాబట్టి ఇది ఐదు ఇంచులు రావాలి, పావు తక్కువ ఐదు ఇంచులు రావాలి. ఇక్కడ నెక్ వచ్చేసి ఒకటిన్నర పెడుతున్నాను, ఒకటిన్నర కంటే కూడా కొంచెం తక్కువ పెట్టినా పర్లేదు. అండ్ ఇక్కడ కింద డౌన్ వచ్చేసి నెక్ టూ అండ్ హాఫ్ లేదా క్వార్టర్ టు త్రీ వరకు పెట్టచ్చు. తర్వాత ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. రెండు కూడా సేమ్ కట్ చేస్తున్నాను నేను, బ్యాక్ ఫ్రంట్. మీరు హుక్స్ బట్టి దీంట్లోనే వేయాలి అంటే బ్యాక్ వేరే ఫ్రంట్ వేరే కట్ చేయాలి. అది లాస్ట్ వీడియోలో చూపించినట్టున్నాను, అంటే అంతకుముందు మన ఛానల్లో. లేదు అంటే మళ్ళీ బేబీ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట, అవి కట్ చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను అలా ఎలా కట్ చేసుకోవాలంటే హుక్స్ బట్టి దాంట్లోనే వస్తుంది అనమాట. ఇప్పుడు డాట్ కోసం అయితే త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి పైన లెంత్ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టేసాను, చిన్న బేబీది కాబట్టి. ఇంక ఇక్కడ ఒక వన్ ఇంచ్ మాత్రం ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. షేప్ అనేది నీట్గా వస్తుంది ఇక్కడ కొంచెం కట్ చేయడం వల్ల. చూడండి ఈ పీస్ ఓకేనా. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బ్యాక్ ఫ్రంట్ నెక్ అంతే కట్ చేసేస్తాను, మళ్ళీ చిన్నగా పెద్దగా ఎందుకని చెప్పేసి. ఎందుకంటే కొంత కట్ చేసేస్తున్నాను. ఏదైనా డిజైన్ డిజైన్ పెట్టాలనుకుంటే వేరే పెట్టేసుకోవచ్చు, చిన్న పాపదే కాబట్టి ఇంకా నేను దాంట్లో ఏం డిజైన్ పెట్టడానికి కూడా ఏం లేదు. ఫాస్ట్గా కావాలన్నారు కాబట్టి నేను ఫాస్ట్గానే కుట్టేయాలి. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ ఇలానే తీసేసాను. అండ్ ఇది మిగిలిన లైనింగ్ వచ్చేసి హ్యాండ్స్కి, తర్వాత బాటమ్కి హ్యాండ్స్కి ఏంటంటే పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఇదిగోండి ఫోల్డింగ్ చేసేసి నాలుగు ఫోల్డింగ్స్ ఉంది. ఫస్ట్ రెండు ఫోల్డింగ్స్ ఉంది, దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. ఎక్కడ వస్తుందా అని చెప్పి చూస్తున్నాను హ్యాండ్స్ అయితే. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇదే మెథడ్ అండి, మనకి మెజర్మెంట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అంతే. ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను. పఫ్ హ్యాండ్స్ అనేది మనము పెద్దవాళ్ళకైతే నాలుగు ఇంచులు స్ట్రైట్గా కట్ చేసి తర్వాత హ్యాండ్ పెడతాం కదా, ఇక్కడ చిన్నపిల్లలది కదా మూడు ఇంచులు పెడుతున్నాను హైట్. తర్వాత మూడు ఇంచుల దగ్గర నుండి ఇక్కడికి టూ ఇంచెస్ పెడుతున్నాను పఫ్ చాలు, ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి టూ ఇంచెస్ పెట్టి అక్కడ నుండి సేమ్ నార్మల్ హ్యాండ్స్ ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకున్నాను. మా మిడిల్కి మనం డౌన్ అనేది పెట్టేసుకొని నాలుగు ఇంచులకి మిడిల్ అంటే టూ ఇంచెస్ దగ్గరికి డౌన్ పెట్టేసి హ్యాండ్ లూజ్ అనేది పెట్టేసి క్రాస్ తీసేసాను. ఆ టూ ఇంచెస్ మాత్రం కుచ్చులు వస్తాయి అన్నమాట, అంటే పఫ్ లాగా వస్తుంది. ఇక్కడ ఈ ఇప్పుడు నేను కట్క పెడుతున్నాను కదా, ఈ కచ్చక వరకు టూ ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఇది మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. నేను ఇది కట్ చేస్తుంటే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట, అందుకని ఆపేసాను. ఇదిగోండి కస్టమర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ నేను మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు నేను వీడియో షూట్ చేయడానికి కుదరదు కదా, అందుకని ఇదిగోండి మెయిన్ క్లాత్ హ్యాండ్స్ కట్ చేశాను, బాడీ పార్ట్ కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి బాటమ్ కూడా కట్ చేశాను. బాటమ్ వచ్చేసి నేను ఒక ఎంత అంటే చూపిస్తాను చూడండి. లైనింగ్ వచ్చేసి ఒక ట్వెల్వ్ ఇంచ్ వరకు కట్ కట్ చేశాను, పైన కింద ఫోల్డింగ్ కలిపి. అండ్ బాటమ్ వచ్చేసి ఆ ట్వెల్వ్ ఇంచ్కి ఇంకొక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి బాటమ్ అంటే మెయిన్ క్లాత్ కట్ చేశాను అంతే. చిన్న పాపే, నేను పెద్దగానే పెట్టాను, కొంచెం చిన్నగా పెట్టినా సరిపోద్ది ఆ సైజ్కి. అండ్ కుట్టిన తర్వాత ఒక బ్లౌజ్ కూడా కుట్టేశాను, సారీ ఒకటా రెండో కుట్టేశాను. తర్వాత ఇంటికి వచ్చాను అనమాట. అప్పటికి time one and one and half hour sorry one thirty and two o'clock వస్తుంది. ఇంకా మా చిన్నోడైతే నేను ఇంట్లోనే ఉన్నాడు, మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా సింకుల గిన్నెలు అయితే చాలా అయిపోయినాయండి. ఇంకా ఇంటికి వచ్చాను. అంటే మా హస్బెండ్ అయితే షాప్లో ఉన్నారనమాట. నేను ఇంటికి వచ్చిన తర్వాత తను షాప్లో ఉన్నారు. ఇంకా అందుకని నేను ఇంట్లో కొంచెం పని ఉంది కదా, ఇదంతా ఈవినింగ్ చేసుకున్న పని, అందుకనే మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ చేయాల్సిన పని కూడా కొంచెం ఉంది. మార్నింగ్ కూడా సింకుల గిన్నెలు కొన్ని ఉంటే అలానే ఉంచేసి వెళ్ళాను షాప్కి. అండ్ ఇప్పుడు ఈ మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. సాయంత్రం తొందరగా వచ్చినా లేట్గా వచ్చినా మళ్ళీ ఈ పని అంతా ఉండకుండా ఉండాలంటే ఇప్పుడు క్లీన్ చేసుకోవడమే బెస్ట్ కదా, అందుకని. ఇంకా మా చిన్నోడైతే వీడియో షూట్ చేస్తున్నాడు, వాడికి కొంచెం హెల్త్ బాగాలేక వెళ్ళలేదు. ఇంకా మా వారైతే షాప్లో ఉన్నారు, కొంచెం వేరే విషయం వల్ల టూ డేస్ నుండి ఇంట్లోనే ఉన్నారు. అండ్ అలాగే నేనైతే టీ పెట్టేసుకొని తాగుతున్నాను అప్పుడే, ఎందుకంటే నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ రాను కాబట్టి, అంటే ఫోర్ ఓ క్లాక్ అట్లా రాను కాబట్టి ఇప్పుడే టీ టీ తాగేస్తున్నాను తినేసి. అండ్ బ్లౌజులు అవి ఇవి నేను కస్టమర్ ఇవి ఇంట్లో కూడా తెచ్చిపెట్టాను, కట్ చేద్దాం వీలున్నప్పుడు అని. అస్సలు టైం అనేది ఉండట్లేదు.
ఇప్పుడైతే ఈ ఇదిగోండి ఈ చైర్లో కూడా ఉన్నాయన్నమాట, కుర్చీలో అవి కట్ చేసేటివి, కానీ కట్ చేయడానికి కుదరట్లేదు. వెంటనే టీ తాగేసి అయితే వెళ్ళాలి. ఇంకా ఈరోజు రెస్ట్ తీసుకునే పనే లేదు, ఎందుకంటే ఈ ఇప్పుడు వర్క్ అయితే ఫుల్గా ఉంది మనకి. ఎందుకంటే అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి, ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వర్క్ అయితే ఉంటుంది. కొంచెం నా హెల్త్ చూసుకొని నేను ఇంకా స్టార్ట్ చేయడమే అనమాట వర్క్ అయితే. ఇప్పుడైతే షాప్కి వెళ్తాను. ఇక ఇది కూడా షాప్కి వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ కూడా ఇప్పుడే కట్ చేశాను అనమాట. కటింగ్ చేసినవి లేవు, చెప్పాను కదా నైట్ కట్ చేద్దామంటే అలసిపోయినట్టు అవుతుందండి. నైట్ కట్ చేయడం కుదరట్లేదు. నైట్ కట్ కట్ చేయకపోతే మనకి మార్నింగ్ టైం వేస్ట్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కట్ చేసి కుడుతున్నాను. ఇది ఇంకో కస్టమర్ది బాడీ మెజర్మెంట్స్తో కుట్టమన్నారు. ఇది బాగా సెట్ అయింది. ఇంకొక బ్లౌజ్ కూడా బాడీ మెజర్మెంట్స్తో కుట్టాను, బాగా సెట్ అయింది అన్నారు. మళ్ళీ అదే మళ్ళీ ఇచ్చారనమాట. ఇంకా టూ బ్లౌజెస్ అవి అయితే కుట్టేస్తున్నాను. ఈరోజు ఒకటి కుడుతున్నాను, ఇంకొకటి ఉంటే అది రేపు అయితే ఇంకా కుట్టిన బ్లౌజ్తోనైనా సైజ్ తీసుకొని పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇక అది కుట్టిన తర్వాత అప్పటికే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు తెచ్చిన కస్టమర్స్ అనమాట. ఈరోజు ఈరోజు మధ్యాహ్నం తీసుకొచ్చారు ఈ సారీ. అయితే ఈరోజు తెచ్చినవి అన్నీ కూడా నేను ఏంటంటే బ్లౌజులు కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను ఉన్న సారీస్ అన్నీ కూడా, ఎందుకంటే ఫాల్స్ ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ మా వారు చేస్తే మా వారు చేస్తారు అలా, అందుకని ఇంకా బ్లౌజులన్నీ కట్ చేసుకొని ఒకవేళ లైనింగులు లేకపోతే అన్నీ ఒకటి సర్జమ చేసి నా దగ్గర లైనింగ్లు ఉంటే కట్ చేసి పిండేసుకోవడము, లేదా బయట నుండి తెప్పించుకోవడము. ఒకటి రెండింటికి పదే పదే షాప్కి వెళ్ళాం కదా, మన దగ్గర లేని కలర్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ వెతుక్కొని తీసుకుని వెళ్తారనమాట. ఒక టెన్ అలా అయిన తర్వాత ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. అయితే కొంచెం క్లాత్ ఎక్కువ కట్ చేస్తున్నాను, ఎందుకంటే డిజైన్ పెట్టమన్నారు కాబట్టి. శారీలో క్లాత్ చాలా పెద్దగా వచ్చింది అని చెప్పేసి అన్నారు, ఇంకంతకని కొంచెం ఎక్కువనే కట్ చేశాను, వాళ్ళకి డిజైన్ కావాలన్నారు కాబట్టి. ఇదిగోండి ఈ శారీస్ అయితే నేను బ్లౌజెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇది కూడా నేను కుట్టిన బ్లౌజెస్ సైజుకి ఇచ్చారు. మళ్ళీ ఇవి కూడా ఇప్పుడు వచ్చిన బ్లౌజులే, ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన బ్లౌజులే, ఇంకా ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈరోజు వచ్చిన బ్లౌజులు ఇవి. ఇది కూడా సేమ్ ఈ డోలా సిల్క్లో మన దగ్గర కూడా శారీస్ ఉన్నాయండి. ఈ శారీ కూడా మన దగ్గర తీసుకున్నదే కస్టమరు, మన దగ్గర తీసుకొని మనకి స్టిచ్చింగ్ ఇచ్చారనమాట. ఇదిగోండి ఇది కూడా బ్లౌజు. ఇదైతే పెద్ద వాళ్ళ బ్లౌజ్ అనమాట. ఒకవేళ కుదిరితే కటింగ్ చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ ఆల్రెడీ కటింగ్ చేసిన వీడియోలో చాలా ఉన్నాయండి. ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు, అందుకే కటింగ్ వీడియోస్ అనేది కూడా సరిగా తీయట్లేదు, నాకు కుదరట్లేదు అనమాట. స్టిచ్చింగ్, ఇంట్లో పని, కటింగ్ వీడియోలు షూట్ చేసుకోవడం, నార్మల్ బ్లాగ్స్ షూట్ చేసుకోవడం అసలు సెట్ అవ్వట్లేదు.
లేదంటే కటింగ్ వీడియోస్ పెట్టేదాన్ని. చాలా ఉన్నాయి, ఒక పది పదిహేను వరకు ఆల్రెడీ కట్ కటింగ్ చేసిన వీడియోలే ఉన్నాయన్నమాట. అవి ఎడిటింగ్ చేసే టైం లేదు, అందుకని ఇక మళ్ళీ కటింగ్ ప్రాసెస్ పెట్టుకోవట్లేదు, వీడియోస్ తీయట్లేదు. కుదిరితే లైవ్లో చూపిస్తాను, ఎందుకంటే ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు కాబట్టి. అండ్ ఇదిగోండి ఇలా బ్లౌజులన్నీ కుట్టి ఎవరి బ్లౌజ్కి వాళ్ళు సపరేట్ చేసి పెడుతున్నాను. ఇవి ఇంకొక కస్టమర్వి, ఇవి కూడా ఇప్పుడే తీసుకొచ్చారు. వీటిలలో కూడా బ్లౌజులు తీసి శారీస్ అన్నీ పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే శారీస్ అన్నీ ఒక పది పదిహేను రెడీ చేసామనుకోండి, ఒకసారిగా ఫాల్స్ వేసుకోవచ్చు. అలా ఇప్పుడు బ్లౌజెస్ అన్నీ, బ్లౌజెస్ ఏమి ఇప్పుడు కుట్టను, కుట్టిన తర్వాత చూపిస్తాను. కానీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అంటే అంతే. నేను ఫాల్స్ వేసి పక్కన పెట్టేస్తాను అనమాట శారీస్. ఎందుకంటే మా వారికి ఎప్పుడు వీలుంటే అప్పుడు వేస్తూ ఉంటారు కాబట్టి ఫాల్స్ అయితే తీసి పెడతాను అనమాట. నేను బ్లౌజులన్నీ తర్వాత కుడతాను, ఆ బ్లౌజుల పని నాది కాబట్టి నెమ్మదిగా కుట్టించేస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా సపరేట్గా కట్ చేస్తున్నాను. ఫస్ట్ అన్నారు ఈ బ్లౌజ్ వద్దులేండి, వేరే రెండు బ్లౌజులు కుట్టండి అన్నారు. మళ్ళీ నేను ఓపెన్ చేసి చూపించాను, బాగుంది కదండి ఎందుకు వద్దంటున్నారు అనేసరికి సరే కుట్టండి అన్నారనమాట. లేదంటే ఆ రెండు కుట్టేసి ఇది ఇది ఫాల్ వేయమన్నారు అంతే, ఈ బ్లౌజ్ పీస్ కట్ చేసి ఇవ్వమన్నారు. కానీ మళ్ళీ బాగుంది కదా అనేసరికి సరే కుట్టండి ఇది కూడా అని చెప్పేసి మళ్ళీ మూడు బ్లౌజులు కుట్టమన్నారనమాట. ఇది ఒకసారి, ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా పక్కన పెట్టేసి ఇది ఇంకొక సారీ అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంకా కస్టమర్స్ వస్తూనే ఉంటారు. అండ్ ఇంకిద్దరు కస్టమర్స్ అయితే ఫోన్ చేశారు నిన్న, షాప్లో ఉన్నారా లేదా, ఓపెన్ చేస్తుందా లేదా అని. ఉన్నాను అని చెప్పేసి అన్నాను. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటాను అని చెప్పాను, మరి ఇంకా రాలేదు. అలా వచ్చే కస్టమర్స్ కూడా ఇంకా ఉన్నారు. మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఇంకా రావట్లేదు, కొంతమంది ఇంకా రావాలి. ఈ వీళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్సే. వీళ్ళు ఇంతకుముందు బోటిక్లో కుట్టించుకునే వాళ్ళు, ఎక్కువ రేట్ పెట్టేసి. బోటిక్లో మన దగ్గర కంటే ఎక్కువ ప్రైస్ ఉంటుందండి, ఎందుకంటే మాస్టర్ కటింగ్ మాస్టర్ ఫిట్టింగ్ అంటారు కదా అలా. ఇంకా నా దగ్గర అలవాటు అయిన తర్వాత ఇంకా బోటిక్ దగ్గరికి బోటిక్లోకి వెళ్ళకుండా నా దగ్గరికే ఇస్తారనమాట. అలా అలవాటు అయిపోయారు. లేదంటే వీళ్ళు కొంచెం ఫిట్టింగ్ బాగా తొడుగుతారనమాట. బ్లౌజెస్ వాళ్ళు నీట్గా ఉంటాయి, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ అంత నీట్గా ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. బొటిక్లో కుట్టించేవి ఎలా ఉంటాయో తెలుసు కదా, అలా ఫిట్టింగ్ తొడిగే వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తున్నారు. అంటే మన స్టిచ్చింగ్ బాగా నచ్చి అలా వస్తారనమాట. ఇవైతే ఈ రెగ్యులర్ అంటే ఎప్పుడైతే మన స్టిచ్చింగ్ నచ్చిందో ఇంకా అప్పటి నుండి మన దగ్గరికే మన దగ్గరనే ఇస్తారనమాట. అలా అలవాటు అయిపోయారు. ఎప్పుడు కానీ బోటిక్కా లేదా చిన్న టైలర్ షాపా లేదా ఇంట్లో కుడుతున్నారా అని ముఖ్యం కాదు, మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటే ఎక్కడైనా ఇవ్వచ్చు. ఒక ప్రైజెస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, అంతేగాని మనం కుట్టే విధానం అనేది ఒకేలాగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే బోటిక్కి మనకి పెద్ద తేడా ఉండదు. కొంతమంది అపోహ ఏంటంటే బోటిక్లో కుట్టిస్తే మాస్టర్ ఫిట్టింగ్ బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటారు, కానీ మనం లేడీస్ కుట్టినా కూడా సేమ్ అదే విధంగా కుట్టొచ్చు. కొంతమంది కుట్టలేరేమో కానీ కొంతమంది కుడతారు ఖచ్చితంగా. ఇంట్లో కుట్టిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళు ఉన్నారు.
కానీ కొంతమంది నమ్మి ఇవ్వరు అనమాట, అంతే ఇంట్లో కుట్టే వాళ్ళకి. అలా తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఆ మూడు శారీస్ కూడా పక్కన పెట్టేశాను. ఇది ఇంకో కస్టమర్ తీసుకొచ్చారు, ఈ రోజు తెచ్చినవే ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఇది కూడా, ఇదేమో ఆల్ట్రేషన్ చేయాలి టాపు. అండ్ ఇప్పుడు మీకు చూపించాను కదా ఆల్ట్రేషన్ చేసిన తర్వాత ఇదైతే లైనింగ్ కూడా వాళ్ళే ఇచ్చారు పిండేసి. అయితే వీటికి ఫ్రాక్స్ కుట్టాలి చెప్పాను కదా, బేబీ ఫ్రాక్స్ రెండు ఉన్నాయి, ఒకటి పెద్ద ఫ్రాక్ ఒకటి ఉంది ఫ్రిల్స్ది కాటన్ క్లాత్. ఇది లైనింగ్ వాళ్ళ పిండి ఇచ్చేసారనమాట. దీన్ని కొంచెం ఐరన్ చేసుకొని మనము కుట్టాలి. అయితే నేను చూస్తున్నాను ఏంటి ఇది ఎప్పుడో పిండేశారా ఏంటి ఇంత పలచగా ఉంది అని చూస్తున్నాను. ఎన్ని మీటర్లు ఉందో కూడా నేను చూడలేదు, వాళ్ళు ఇచ్చారు ఆ ఫోల్డింగ్స్ అలానే పెట్టేశాను. నేను అసలు చూడలేదు కూడా, ఓపెన్ చేసి కూడా చూడలేదు. ఫోల్డింగ్స్ బాగానే ఉన్నాయి కదా సరే సరిపోతాయి కదా అనుకున్నా. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు ఉన్నాయి, లేదా దాదాపు ఫైవ్ మీటర్స్ వరకు కూడా ఉండొచ్చు లైనింగ్. ఓపెన్ చేయలేదు, ఇప్పుడే చూస్తున్నాను నేను. వాళ్ళు ఇచ్చేసారు వెళ్ళిపోయారనమాట. అంటే మనకి వీళ్ళు వచ్చేసి మన దగ్గర ఎప్పుడు కుట్టించుకోలే, కానీ మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ తీసుకొచ్చారనమాట వీళ్ళని. ఇప్పుడు ఇది కొత్తగా ఇది మెయిన్ క్లాత్. ఇప్పుడు ఇది ఈ క్లాత్తోనే ఇప్పుడు పెద్ద పెద్దమ్మకేమో ఒక ఫ్రాక్ కుట్టాలి, చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టాలి. ఒకటేమో కాలర్ టైపు ఫ్రాకు బాగుంటుంది ట్రెండింగ్గా, అది చిన్న పాపకి, ఇంకొక పాపకి, ఇంకొక ఏమో ఇంకో చిన్న పాపకి అనమాట. అలా రెండు మూడు ఫ్రాక్స్ అయితే కుట్టాలి ఈ క్లాత్లో. మొత్తం ఫోర్ మీటర్స్ వరకే ఉంది, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఉంది ఈ క్లాత్. ఫోల్డింగ్ చేసి చూపిస్తాను చూడండి. వాళ్ళు తేగానే ఇలా ఓపెన్ చేయలేదు నేను, నార్మల్గా చూశాను అంతే. ఇదిగోండి దాదాపు ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఉంటుంది. ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను, ఇప్పుడేం కట్ చేయట్లేదు, ఇప్పుడేం కుట్టట్లేదు. వీళ్ళు ఏంటంటే టైం ఇచ్చారు, ఇది ఆల్రెడీ వేరే దగ్గర ఇచ్చారంట, కానీ అక్కడ ఫాస్ట్గా కుట్టలేదు అక్క, కొంచెం తొందరగా కుట్టివ్వవా అని చెప్పేసి తీసుకొచ్చారు. అలా వేరే వాళ్ళ దగ్గర పెడితే అలా స్టిక్కర్స్ పెడతారనమాట, గుర్తుగా ఉండడం కోసం. అది తీసేసాను నేనైతే. ఇదిగోండి ఇంటికి వచ్చేసాను. అప్పటికి టైం నైన్ థర్టీ అవుతుంది. ఇంకా ఈరోజైతే మా వారే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశారు, ఇంట్లో ఉన్నారని చెప్పారు కదా. ఇంకా నేను వచ్చేసరికి లేట్ అయిద్దేమో అని చెప్పేసి మార్నింగ్ కొంచెం అన్నం ఉంటే మళ్ళీ కొన్ని రైస్ పెట్టేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశారు నేను వచ్చేసరికి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే తినేస్తున్నాం అనమాట. అప్పుడప్పుడు మా హస్బెండ్ నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు, కానీ ఆయనకి ఎక్కువ egg fried rice, egg fry తప్ప ఎక్కువ కర్రీస్ అయితే చేయడానికి రాదు. అవి రెండే వస్తాయి, అవి రెండు చేయాలన్నప్పుడే చేసి పెడతారు అంతే, మిగతా అన్నీ నేనే చేసుకోవాలి. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి కూడా నైట్ నైన్ థర్టీ టెన్ వరకు నా వ్లాగ్ అయితే ఇలా ఉందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే బాగున్నాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా కంపల్సరీగా మన కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా.